చూసుకుంటున్నారు కదా మీరు బాంటియా ఫర్నిచర్స్ ఒకవైపు, భారత్ పెట్రోల్ బంక్ ఇంకోవైపు. మీకు ఈ ప్రా ఒక ప్రాపర్టీ ప్రాపర్టీ తీసుకొచ్చాను మీకు. hyderabad LB Nagar నుండి టువర్డ్స్ సాగర్ రింగ్ రోడ్ బైరామల్గూడ నుండి టువర్డ్స్ మన సరూర్ నగర్కి వెళ్ళే రోడ్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. నైంటీ స్క్వేర్ యార్డ్స్లో పాత ఇల్లు, G plus one independent house ఇది. As of the twenty thousand rental income generate చేస్తూ ఉంది. ఇది మెయిన్ రోడ్డు, మన hyderabad Sagar ring road నుండి టువర్డ్స్ బైరామల్గూడ కర్మన్ఘట్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. బస్ స్టాప్ ప్రిమిసెస్కి దగ్గరలో మీ ముందుకు ఈరోజు నైంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న పాత బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. ఎగ్జిస్టింగ్ బ్యాంక్లో నుండే ఆల్రెడీ క్లియర్ అయిపోయింది, ఎన్ఓసి కూడా వచ్చింది. మీకు ప్రిమిసెస్ చూపిస్తున్నాను. ఇది forty feet road towards Saroor Nagar వైపు వెళ్తాం మనము ఈ రోడ్లో. ఒకవైపు పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు ఇక్కడ నుండి కరెక్ట్ వంద మీటర్ల లోపే మనకి ప్రాపర్టీ వస్తుంది. ఇంకోవైపు అవేర్ గ్లోబల్ హాస్పిటల్స్ దగ్గరలో మనకి ప్రాపర్టీ వస్తుంది. పెద్ద పెద్ద ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి, మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్న ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ వచ్చింది. ఇది చూసుకుంటే విజయపురి కాలనీలో ఉంటుంది ఫ్రెండ్స్. hyderabad బైరామల్గూడలో విజయపురి కాలనీలో ఈ జీ ప్లస్ వన్ పాత ఇల్లు నైంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ప్రాపర్టీ తీసుకొచ్చాను. కోటి పది లక్షల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్లో చెప్పడం జరుగుతుంది. ఓనర్స్ స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను, ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేస్తానికి రండి. ఇక్కడ చూసుకోవచ్చు విజయపురి కాలనీ అని ఒకవైపు సైన్ బోర్డు, ఇంకో పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు మీకు అవేర్ గ్లోబల్ హాస్పిటల్ కూడా చూసుకోవచ్చు. ఈరోజు రైట్ నో ఈ ప్రాపర్టీ అందు అమ్మకానికి ఉంది. మెయిన్ రోడ్కి దగ్గరలోనే మనకి ప్రాపర్టీ వచ్చింది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Vande Bharat Properties, మీ ఇల్లు mee sthalam hyderabad. Friends, ఈరోజు మీ ముందుకు వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ కోటి పది లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో కమర్షియల్ బిల్డింగ్ తీసుకొచ్చాము. పాత బిల్డింగ్ ఇది, నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇది కమర్షియల్ బిల్డింగ్ జీ ప్లస్ వన్తో ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ చూసుకున్నట్లయితే నా రైట్ సైడ్లో ఇది forty feet road, direct Bairamalguda L B Nagar Bairamalguda road నుంచి towards Saroor Nagar main approach road ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. నా రైట్ సైడ్లో చూసుకోవచ్చు అటు అటువైపు పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూలు. ఈ ప పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే మీకు అవేర్ గ్లోబల్ హాస్పిటల్ చూసుకోవచ్చు. ఈ మెయిన్ ల్యాండ్ మార్క్స్. ఈ కమర్షియల్ పాత బిల్డింగ్ గురించి ఒకసారి మనము డైమెన్షన్స్ గురించి మాట్లాడుకుందాము రండి. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్న మన వ్యూవర్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న మన వ్యూవర్స్ లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. ఖచ్చితంగా ఈ వీడియోకి మీ అమూల్యమైన లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఈ ఫార్టీ ఫీట్ రోడ్లో మన east face property twenty width ఉంటుంది అండ్ ఫార్టీ టూ లెంత్ ఉంటుంది. Twenty width forty two length. Ground ఫ్లోర్లో ఒక కమర్షియల్ షటర్ ఇచ్చారు. Right now fast food centre నడుస్తూ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి సంబంధించిన Commercial shutter. Back side మళ్ళీ ఒక వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఒక పోర్షన్ ఇచ్చారు. ఈ యొక్క ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ కింద చెప్పడం జరిగింది. మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు. ఒక్కసారి మనము రూఫ్ టాప్కి వెళ్ళి కవర్ చేసుకునే ముందు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూసుకున్నాము. అయితే టెనెంట్స్ లేరు, లాకేసి ఉంటుంది. మీకు జస్ట్ మీ అవగాహన కోసము ఆ, మీ పోర్షన్ చూపిస్తాను. నా రైట్ సైడ్లో చూసుకోవచ్చు. ఇది ఎప్పుడు మీకు twenty four by seven rush ఉన్న ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఈ ప్రాపర్టీని కొద్దిగా రీమోడల్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తే మీకు మంచి రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఈ పక్కనే మీకు మన అవేర్ హాస్పిటల్తో పాటు పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. కాలనీ ప్రిమిసెస్ చూసుకున్నట్లయితే మీకు అక్కడ చూసుకోవచ్చు, విజయపురి కాలనీలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఆ విజయపురి కాలనీ ఆ, కమాన్ ఎదురుగానే మీకు విజయ దుర్గా టెంపుల్ కూడా చూసుకోవచ్చు. అక్కడ నా పక్కనే ఉంటుంది, మీకు చూపిస్తారండి. ఇక్కడ విజయ దుర్గా త్రయంబకేశ్వర దేవాలయము. ఇది మన విజయదుర్గ కాలనీ ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ఫార్టీ ఫీట్ రోడ్లో ట్వంటీ ఇంటూ ఫార్టీ టూ డైమెన్షన్స్లో ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. మిగతా డీటెయిల్స్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. నాతో పాటు ట్రావెల్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నా ఫ్రెండ్స్ మీరు అటువైపు చూసుకుంటే కమర్షియల్ షటరు. ఇది మొత్తము మీకు ఆఫ్ పోర్షన్ ఏదైతే ఉందో కమర్షియల్ షటర్ ఇచ్చారు. దీని shutter back side one bedroom kitchen hall ఇచ్చారు. అండ్ మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ ఒక రెండు సింగిల్ పోర్షన్స్ ఉంటాయి వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్తో. మీకు అది చూపించుకొని రూఫ్ టాప్కి వెళ్ళిపోదాము. కాకపోతే రైట్ now tenants ఉంటున్నారు, వాళ్ళందరూ ఆ, అంటే వర్క్లోకి వెళ్ళిపోయారు, లాక్ వేసి ఉంది, అది మీరు గమనించగలరు. రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో చిన్నగా ఇక్కడ వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఫ్యామిలీకి ఒక పోర్షన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకొక వైపు వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్తో ఇంకొక పోర్షన్ ఇచ్చారు. మొత్తం ఫ్యామిలీ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే ఒక కమర్షియల్ షటరు, మళ్ళీ ఒక ఫ్యామిలీ కోసం వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ చిన్నగా ఇచ్చారు. మొత్తం ఈ ఇంటికి twenty thousand rental income generate అవుతుంది. ఒకసారి మనం పైకి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇంటి పైన కవర్ చేసుకుంటున్నాము. ఒక్కసారి మీకు డైమెన్షన్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఇటు ట్వంటీ విడ్త్, మీకు లెంత్ చూసుకుంటే ఫార్టీ టూ ఉంటుంది. ఆల్మోస్ట్ అంటే తొంభై గజాల స్థలంలో G plus one commercial building, twenty years పాతది ఇది. ల్యాండ్ రేట్కే ఇస్తున్నారు. కోటి పది లక్షల రూపాయల కింద కోట్ చేయడం జరిగింది. మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్స్. ఓనర్స్ మన అచ్చంపేటలో ఉంటారు. రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఈ ప్రాపర్టీకి already existing bank loan clear అయిపోయింది, ఎన్ఓసి కూడా వచ్చేసింది. మీరు కావాలంటే మళ్ళీ బ్యాంక్ లోన్ పైన కూడా ఈ ప్రాపర్టీ గ్రాబ్ చేసుకోవచ్చు. మీకు ఒకసారి ఏరియల్ వ్యూలో చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఈ పక్కన అవేర్ హాస్పిటల్ ఏమో మనకి ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉండదు, less than fifty meters. And దాని పక్కనే మీకు ఆ, పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్, పెద్ద స్కూల్ ఇది.
చాలా పెద్ద స్కూలు. ఈ స్కూల్ పక్కనే మనకి ఒక బిల్డింగ్ ఉంటుంది. ఈ జీ ప్లస్ వన్ పాత ఇల్లు ల్యాండ్ రేట్కే ఇస్తున్నారు. తొంభై గజాల స్థలంలో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇరవై సంవత్సరాల కింద కట్టడం జరిగింది. ల్యాండ్ రేట్కే కోటి పది లక్షల రూపాయల కింద ట్యాగ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు ఏరియల్ వ్యూలో ఒకవైపు మీకు వాసవి కన్స్ట్రక్షన్స్, చాలా పెద్ద అపార్ట్మెంట్స్, హై రైజ్ బిల్డింగ్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి వీడియోలో. అటు నుంచి మీకు పక్కనే మన ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఇంకొక వైపు కర్మన్ ఘట్ రోడ్ కూడా మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు భారత్ పెట్రోల్ బంక్ కూడా చూసుకోవచ్చు. భారత్ పెట్రోల్ బంక్ పక్కన మీరు చూసుకుంటే మీకు బా బాంటియా ఫర్నిచర్ షో షోరూమ్ కూడా చూసుకోవచ్చు. దాంతోపాటు అక్కడ నుండి మీరు కొంచెం ముందు చూసుకున్నట్లయితే బైరామల్గూడ ఫ్లైఓవర్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ బైరామల్గూడ ఫ్లైఓవర్ నుంచి డైరెక్ట్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి మన భారత్ పెట్రోల్ బంక్ లైన్ నుండి మీరు చూసుకుంటే డైరెక్ట్ స్ట్రైట్ అవే మీరు సరూర్ నగర్ రోడ్కి కూడా వెళ్ళిపోయే రోడ్ ఒకటే రోడ్ ఇది. మీకు మంచి లొకేషన్లో, అంటే ఎల్బీ నగర్ జోన్లో కర్మన్ ఘట్కి, సరూర్ నగర్కి, ఎల్బీ నగర్కి మధ్యలో ఒక కమర్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్న కస్టమర్స్ అవేర్ హాస్పిటల్ పక్కన ఉన్న పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే మీ ముందుకు ఈరోజు తొంభై గజాల స్థలంలో ఉన్న కమర్షియల్ బిల్డింగ్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఓనర్ అచ్చంపేటలో ఉంటారు. మీరు ఈ నెంబర్కి కాల్ చేసుకొని సైట్ విజిట్ చేసుకోవచ్చు. ప్రిసైజ్ లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో కూడా అటాచ్ చేస్తున్నాను. రెండు ఆల్టర్నేట్ నెంబర్స్ ఇస్తున్నాను. ఈ రెండు నెంబర్స్కి ఎప్పుడైనా కాల్ చేసుకొని సైట్ విజిట్ చేయవచ్చు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాపర్టీ వచ్చి చూడండి. ఫర్దర్ ఫ్యూచర్లో కమర్షియల్గా బాగుండాలి, మంచి రెంటల్ ఇన్కమ్ రావాలి అనుకునే కస్టమర్స్ ప్రాపర్టీని హైలీ రికమెండబుల్గా చెప్తున్నాము. ఓనర్ నంబరే స్క్రీన్ పైన ఉంది కాబట్టి నెగోషియేషన్ కూడా అవుతుంది. కోటి పది లక్షల రూపాయలు అయితే ఫైనల్ రేట్ కాదు. మీరు ఏ బ్యాంకు నుండి అయినా లోన్కి వెళ్ళి ప్రాపర్టీని అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఇయర్స్ పాత ఇల్లు ల్యాండ్ రేట్కే ఇస్తున్నారు. ప్రాపర్టీ ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇంకోసారి డైమెన్షన్స్ మళ్ళీ చెప్తున్నాను. ట్వంటీ విడ్త్, ఫార్టీ టూ లెంత్తో ఉంటుంది. East face property, forty feet wide రోడ్తో ఉంటుంది. డైరెక్ట్ బైరామల్గూడ నుండి సరూర్ నగర్ రోడ్లో కమర్షియల్ ప్రాపర్టీ మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వీడియో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.